ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి జీవితంలో మూడు ముఖ్యమైనటి, అందులో ఒకటి పుట్టుక, రెండు పెళ్ళి, మూడు చావు. ఇవి మూడు మనిషి జీవితంలో ఉండాల్సిందే. పుట్టుక, పెళ్ళి, చావు. మనం పుట్టేది పోయేది తెలీదు, అవి రెండు మన చేతుల్లో ఉండవు, అవి రెండు దైవేక్ష. కానీ తెలిసి చేసుకునేది పెళ్ళొక్కటే. ఈ పెళ్ళి చేసుకునేటప్పుడు ఒక మనిషి, అది ఆడవారు కానీ మగవారు కానీ, ఏ వస్త్రం అంటే ఏ కలర్ డ్రెస్ ధరించి మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ఉంటుందో అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా మ్యారేజ్ మనం ఫిక్స్ అయిన తర్వాత, అంటే ఎంగేజ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత కూడా పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ ఎక్కువగా ఎక్కడికి ట్రావెల్స్ చేయకూడదు, ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు. ముఖ్యంగా పెళ్లి కూతురు కానీ అయితే నిశ్చితార్థం అయిపోయిన తర్వాత ఇంట్లో కాలు బయట పెట్టకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ వెళుతున్నారు తప్పదు అని అంటే ఖచ్చితంగా మీకు ఇద్దరు తోడు ఉండాలి. అలాగే మనం మ్యారేజ్ ఫిక్స్ అయిపోయిన తర్వాత ముఖ్యంగా ఎక్కడికి కూడా అశుభ కార్యాలకి పొరపాటును కూడా ఆ ఇంట్లో వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే మనం పెళ్లి చేసుకుంటున్నప్పుడు మనం ఏ కలర్ డ్రెస్ ధరిస్తే మన జీవితం మహా అద్భుతంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మాయి కానైతే ఫస్ట్ ప్రియారిటీ మాత్రం green colour dress, 100% first priority green. ఒకవేళ గ్రీన్ దొరకలేదు, లేదు నాకు ఇష్టం లేదు అని అనుకున్నప్పుడు ఎల్లో కలర్ కూడా చాలా మంచిది. ఒకవేళ ఎల్లో కలర్ కూడా నాకంత మ్యాచ్ అంటే నాకు అంత ఇష్టం లేదు అని అనుకున్నవారు మెరూన్. ఈ 3 కలర్ డ్రెస్ ధరిస్తే చాలా మంచిది. చాలామంది వైట్ కలర్ డ్రెస్ ధరించవచ్చా గురువుగారు అని చెప్పి అంటూ ఉంటారు. వైట్ కలర్ ధరించవచ్చు, కానీ ఫుల్ వైట్ ఉండకూడదు. పెళ్ళికి సంబంధించింది ఎంగేజ్మెంట్ అప్పుడు కానీ, తర్వాత వాళ్ళు నిశ్చితార్థం అప్పుడు కానీ, తలంబ్రాలప్పుడు కానీ, ఫోటోషూట్లు కానీ, దేంట్లోనైనా సరే పొరపాటును కూడా బ్లాక్ కలర్ డ్రెస్ ధరించకూడదు. ఫోటోలకి చాలా బాగుంటుంది, కాదు ఫోటో కాదు ఇక్కడ మ్యాటర్. నీకు శుభకార్యం ఫిక్స్ అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ కలర్ డ్రెస్ ఆ టైం నుంచి మ్యారేజ్ అయినాక కూడా ధరించకూడదు. పెళ్ళప్పుడు అస్సలు ధరించకూడదు. వైట్ చెక్స్ డాట్స్ ఉన్నాయి ధరించవచ్చు. అంటే 25% మాత్రమే అవుట్ ఆఫ్ వైట్ ఉండాలి, మిగతా 75% కలర్స్ ఉండాలి. ఈ బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్ ధరించవచ్చా? ధరించకూడదు. అయితే ముఖ్యంగా ఆడబిడ్డకే ఎందుకు ఈ 3 కలర్ డ్రెస్ ధరించాలని చెప్తారంటే, ఆమె వధువు లక్ష్మి అంటే ఆమె లక్ష్మితో పోలుస్తారు పెళ్లి కూతుర్ని. లక్ష్మీదేవే కాబట్టి ఆమెకు ఇష్టమైన కలర్స్లో అతి ముఖ్యమైనది గ్రీన్, తర్వాత ఎల్లో, తర్వాత మెరూన్. ఈ 3 కలర్ డ్రెస్ అమ్మాయిలు ధరించి మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు చదివింపులు స్వీకరింపబడవు అని. చదివింపులు స్వీకరింపబడవు అని చెప్పడంలో అది నీ మంచితనం, మంచి మనసు, నేను ఒప్పుకుంటా. కానీ చదివింపులు ఎందుకు పెట్టారా అంటే ఇందులో రెండు ఉన్నాయి. ఒకానొక టైంలో చాలా పేదవాడైన తండ్రి గారు ఆడబిడ్డకు పెళ్లి చేయాలి అంటే తనకు నచ్చినంత కుటుంబ సపరివార సమేతం బంధువులు కాస్త చదివిస్తారు, తప్పులేదు. కానీ దానికి అర్థం ఏంటంటే మీరు పెళ్లి చేసుకున్న తర్వాత కళ్యాణ మండపం దగ్గర నుంచి అమ్మాయి అబ్బాయి కలిసి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు అమ్మాయి పెళ్లివారు, అబ్బాయి పెళ్లివారు, మగ పెళ్లివారు, ఆడపెళ్లివారు చదివింపులు చదివించిన తరువాత వాళ్ళు ఆ కళ్యాణం అప్పుడే చదివింపులను చదివించి వాళ్ళతో పాటు ధనలక్ష్మిని కూడా ఆ వధువు లక్ష్మితో పాటు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. అంటే వాళ్ళు చదివించిన చదివింపుల్లో డబ్బులు ఏమైతే వచ్చాయో, గిఫ్ట్లు ఏమైతే వచ్చాయో, బంగారం వెండి ఏమైతే వచ్చాయో, ఎవరెవరి శక్తికి మేర వాళ్ళు ఇచ్చినట్లు అన్నీ కలిపి పెళ్లి కూతురుతో పాటు అనగా వధువు లక్ష్మితో పాటు ధనలక్ష్మిని కూడా ఇంటికి తీసుకెళ్తే ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి ఇద్దరి వధువరులు కలిసి వస్తుంది అని దాని అర్థం. కనుక ఎప్పుడూ కూడా మనం కళ్యాణ మండపం దగ్గర నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు వధువు లక్ష్మితో పాటు ధనలక్ష్మిని కూడా తీసుకెళ్తాం దాని అర్థం. కనుక ఈ 3 కలర్ డ్రెస్ ధరిస్తే చాలా మంచిది. అలాగే అబ్బాయిలు ఏ కలర్ డ్రెస్ ధరిస్తే మంచిది అని అంటే వాళ్ళు వైట్, ఫుల్ వైట్ కాదు, చెక్స్ డాట్స్ ఉన్నా పర్లేదు, వైట్ ధరిస్తే మంచిది. అలాగే వాళ్ళు బ్లాక్ కలర్ డ్రెస్ కాకుండా green, yellow, maroon, pink, blue ఈ కలర్ డ్రెస్ అబ్బాయిలు ధరిస్తే చాలా మంచిది. కనుక పెళ్ళి అనే జీవితంలో చాలా ఇంపార్టెంట్, అది జీవితంలో సగభాగం కాబట్టి ఈ కలర్ డ్రెస్ ధరించి మీరు మ్యారేజ్ చేసుకుంటే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.